మొన్నటి వరకు ఏపీలో రాజకీయాలు వేడిగానే ఉన్నాయి. వాడి వేడిగా విమర్శలు నడుస్తూనే ఉన్నాయి. ప్రతిపక్ష నేతలపై కేసులు, వాటిపై కౌంటర్లు, కోర్టులు, అలా చంద్రబాబు అరెస్టు దాకా వెళ్ళింది వ్యవహారం. ఇక ఏపీ రాజకీయం అంటే ఇదేనా అనుకునే టైంలో చినుకులతో మొదలై తుఫానుగా మారి సునామీ వచ్చినట్లుగా సిపిఎం తన ప్రజా అజెండాతో అలా అలా వచ్చి ఒక్కసారిగా ఏపీ రాజకీయాన్ని ఎరుపెక్కించింది. అవును, కాస్త ఆశ్చర్యంగానే ఉన్నా ఇది నిజం. అసలు కమ్యూనిస్టులు ఎక్కడున్నారు, వారికి బలం లేదనుకునే వారికి ఒక 6 నెలలుగా జరుగుతున్న ఆందోళనలు, ఉద్యమాలు చూసి వారి ఆలోచన మార్చుకోవాల్సి వచ్చింది. సిపిఎం బలం తగ్గిందేమో గాని ప్రజల కోసం పోరాడే తత్వంలో మాత్రం ఏమీ మార్పు లేదని అర్థమైంది. నిజంగా ప్రజల కోసం పోరాటంలోకి దిగితే, ఆ పోరాటానికి ప్రజల మద్దతు ఉంటే, ఆ పోరాటంలో ప్రజలు కూడా భాగస్వాములైతే ఆ పోరాటానికి ఓటమి ఉండదు. అదే నిరూపించారు అంగన్వాడీల సమ్మెతో. పైకి అది సిఐటియు యూనియన్ ద్వారా అని చెప్పుకున్న ఆ యూనియన్ లీడ్ చేసే ముఖ్య నాయకులు సిపిఎం నేతలే. సమ్మె కొనసాగినంతకాలం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి నుంచి ముఖ్య నేతల వరకు పదే పదే రోడ్డెక్కి అరెస్టైన వారే. అందుకే వైసీపీ నేతలు ఈ సమ్మె వెనుక సిపిఎం ఉందని మండిపడ్డారు. అంతకుముందు పోలవరం నిర్వాసితుల కోసం పాదయాత్ర నిర్వహించారు. ఆ అడవి బిడ్డల గుండె కోత ఏంటో రాష్ట్రం మొత్తం తెలిసొచ్చింది. చివరకు మంత్రి చర్చలకు పిలిచి హామీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. నేడు ప్రతిపక్ష నేత చంద్రబాబు తాము అధికారంలోకి వస్తే పోలవరం నిర్వాసితులకు న్యాయం చేస్తామని ప్రకటించాల్సి వచ్చింది. ఆ తర్వాత విద్యార్థుల సమస్యల మీద చలో విజయవాడ నిర్వహించారు. ప్రమాదాన్ని ముందే పసిగట్టిన ప్రభుత్వం పోలీసులతో లాఠీచార్జ్ చేయించింది. దీంతో అందరి దృష్టిలో పడింది. ఆ వెంటనే నిరుద్యోగ సమస్యపై సదస్సు నిర్వహించారు. రాష్ట్రమంతా జాతాలు నిర్వహించారు. ఇవి ఎప్పుడూ నిర్వహించేవి అనుకున్నారు ముందు, కానీ అవి పూర్తయ్యేసరికి సిపిఎం పార్టీగా పూర్తిగా యాక్టివేట్ అయిపోయింది. నాయకులు, కార్యకర్తలు అందరూ బిజీ అయిపోయారు. కానీ రాజకీయాన్ని అయితే మార్చలేరుగా అనుకున్నారు. అంగన్వాడీల సమ్మె, మున్సిపల్ కార్మికుల సమ్మె, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఇలా వరుసగా ఒకేసారి సమ్మెలోకి దిగారు వివిధ సంఘాల వారు. అయితే వీటన్నిటి వెనక సిపిఎం ఉందన్నది ఆ పార్టీ వాళ్లు కాదని వటారించినా వాస్తవం అదే. ఈ సమ్మెల పట్ల ప్రభుత్వం విధించిన నిర్బంధం, అణచివేత వల్ల అవి ప్రజలందరి మద్దతు పొందాయి. చివరకు అంగన్వాడీల సమ్మెను అణచివేశామని ఆనందపడేలోపు బంద్ పిలుపు రావడంతో అప్పటికే పరిస్థితి చేయి దాటిందని సీఎంతో మొత్తుకున్న వైసీపీ మంత్రులు ఎలాగోలా ఒప్పించి చర్చలు జరిపి ముగింపు పలికారు. విచిత్రం ఏంటంటే 5 ఏళ్లుగా తెలుగుదేశం, జనసేన కొన్ని వర్గాలను వైసీపీకి వ్యతిరేకంగా ర్యాలీ చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు రాజధాని లాంటి వాటిపైనే ఫోకస్ పెట్టారు. జగన్ సర్కార్ మద్యం మాఫియా, ఇసుక మాఫియాల మీదే విమర్శలు ఎక్కువ పెట్టారు. కానీ వైసీపీకి దళితులు, ఇతర పేదలు పథకాల వలన మద్దతుగానే ఉన్నారు. కానీ సిపిఎం ఒక్కటే అలాంటి సెక్షన్ల సమస్యలను అడ్రస్ చేస్తూ వైసీపీ నిజ స్వరూపం బయటపడేలా చేసింది. ఇప్పటికీ సిపిఎంకు ఈ సెక్షన్ల మద్దతు ఉంది. కానీ వారంతా రాష్ట్రమంతా చెల్లా చెదురుగా ఉన్నారు. ఒకే నియోజకవర్గంలో మాత్రం సాలిడ్గా సిపిఎంకు బలం కనపడటం లేదు. కానీ ఇకపై ఆ అవకాశం ఉంటుంది. అది కూడా సిపిఎం ఆ అవకాశాన్ని సరిగా వినియోగించుకుంటేనే. ఫోకస్గా నియోజకవర్గాలపై ఏదో ఎన్నికల ముందు కాకుండా దీర్ఘకాలిక వ్యూహంతో పనిచేస్తేనే. ఈసారి ఎన్నికల్లో మరి సీపీఎం ఎలాంటి పాత్ర పోషిస్తుందో చూడాలి మరి. ఏమైనా anganwadi కార్యకర్తలు లాంటి సెక్షన్లు మాత్రం తమ కోసం మొండిగా దండిగా నిలబడేది సీపీఎం లాంటి పార్టీలేనని ఫీల్ అవుతున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.